నటులు, తెలుగుదేశం వ్యవస్థాపకులు, మన రాష్ట్రానికి అంటే ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి మహానుభావులు. ఆయన్ని అన్నగా అందరూ కూడా ఆదరిస్తారు. ఆయన ఒక ఆదర్శంగా ఆయన్ని తీసుకున్నారు తెలుగు ప్రజలు. మరి అట్లాంటి ఆయన కుమారుడుగా నందమూరి బాలకృష్ణ నటనలో వారసత్వాన్ని తీసుకున్నారు అని చెప్పుకోవచ్చు. అయితే కానీ మిగిలిన విషయాల్లో వారసత్వానికి రాలేకపోతున్నారు ఆయన అనేటటువంటి విధంగా ప్రస్తుతం అయితే తాజాగా నిన్న ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి చట్టసభ అంటే ప్రజావేదిక అసెంబ్లీలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకో అని వ్యాఖ్యానించడము ఇది సర్వత్రా విమర్శలకు తావిస్తుంది. చాలా సందర్భాల్లో ఇప్పుడు ఈవెంట్స్ ఉన్నాయి, సినిమా ఫంక్షన్స్ ఉన్నాయి. ఆ ఫంక్షన్ స్టేజ్ మీద ఆయన ఏదో మాట్లాడారు, ఏదంటే దానికే ఆరోపణలు తీవ్రమైనటువంటి వ్యతిరేకత వచ్చేటటువంటిది. మరి దాన్ని కూడా ఆచరణలో తీసుకుంటే సమాజం ఏమైపోతుంది, అట్లాంటి పదాలు వాడకూడదు కదా అని బాలకృష్ణ గారి మీద ఇంతకు ముందు చాలా విమర్శలు వచ్చాయి. అదీ కాకుండాను ప్రజావేదిక అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అనడం అనేటటువంటి పదము మాత్రం అట్లాంటి కుటుంబం నుంచి అట్లాంటి కుమారుడిగా, ఆ మహానుభావుడు కుమారుడిగా, అందరూ ఆదర్శం తీసుకునేటటువంటి కుమారుడిగా ఈయన ఈ మాటలు అనడం ఎంత కూడా మంచిది కాదు అనేటటువంటి విధంగా సర్వత్రా ఇప్పుడు విమర్శలు వస్తున్నాయి. కానీ ఇది సమాజానికి ఏ విధమైనటువంటి సంకేతాలు వెళ్తాయో తెలుసండి. సమాజం ఈ వాళ్ళని ఆదర్శంగా తీసుకుని అదే విధంగా సమాజం కూడా ఆ సమాజ పోకడలు నడుస్తూ ఉంటాయి. మరి అట్లాంటి నడిచేటప్పుడు ఇట్లాంటి సమాజాన్ని మీరు తయారు చేస్తారా అనేటటువంటి విధంగా బాలకృష్ణ గారికి ప్రతి ఒక్కరూ కూడా విమర్శ చేస్తే విమర్శ అయితే ఇప్పుడు చేస్తున్నారు. మరి ఇకనైనా కానీ తన ఇట్లాంటి మాటలు మారాలని ఆశిస్తున్నారు.